సికింద్రాబాద్ న్యూ భవానీ నగర్లో పూర్ణిమ అనే విద్యార్థిని గత రాత్రి యాసిడ్ తాగి ఆత్మహత్యకు చేసుకుంది. నిఖిల్ అనే యువకుడు ప్రేమ పేరుతో వేధించడంతోనే పూర్ణిమ బలవన్మరణానికి పాల్పడిందని ఆమె బంధువులు ఆరోపిస్తున్నారు. మంగళవారం కళాశాల నుంచి వచ్చిన పూర్ణిమను నిఖిల్ ఫోన్ చేసి వేధించాడని, ఈ క్రమంలోనే యువతి మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం పూర్తయిన అనంతరం యువతి కుటుంబ సభ్యులు మృతదేహాన్ని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి శాంతియుతంగా నిరసన చేపట్టారు. ఇప్పటి వరకు నిఖిల్కు పోలీసులు అదుపులోకి తీసుకోలేదన్నారు. నిందితుడిని వెంటనే అరెస్టు చేసి యువతి కుటుంబానికి న్యాయం చేయాలంటూ పూర్ణిమ బంధువులు డిమాండ్ చేశారు.
అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఆ అమ్మాయి ఫోన్ కూడా మిస్ అయింది. అబ్బాయి పేరు నిఖిల్ అని తెలిసింది. పోలీసుకు పోలీస్ శాఖ వారికి నిన్న సాయం నైటే మేము రిపోర్ట్ రాసేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏ చర్యలు తీసుకోలేదని చెప్పేసి న్యాయం కావాలని చెప్పి శాంతియుతంగా ఇక్కడ రావడం జరిగింది.
నిన్న కాలేజ్కి వెళ్ళింది, పొద్దున బాగానే వెళ్ళింది, ఈవినింగ్ వచ్చింది. కాలేజ్లో కూడా మంచిగానే ఉందంట. ఇంటికి వచ్చింది, అన్నం తిన్నది. ఇక త్రీ థర్టీకి ఒకరు ఫోన్ చేసిర్రు. ఎవరు ఫోన్ చేసిర్రో తెలియదు. ఆ ఫోన్ చేసిర్రు, ఆ ఫోన్ కట్ చేయగానే యాసిడ్ తాగింది.
ఫోన్ ద్వారా టచ్ ఉంది. అవన్నీ కాల్ రికార్డ్స్ పెట్టేసారు. మధ్యాహ్నం వచ్చి చెప్తే ఆ కాల్ డీటెయిల్స్ ఇచ్చారు. డౌట్ ఉందని చెప్పేసి డౌట్ ఉందని చెప్పి ఆ విషయంలో కాల్ డీటెయిల్స్ అవన్నీ పెట్టేసాం. ఇన్స్టాలో వీళ్ళు మెసేజ్ పెట్టారు అంటారు. ఆ ఇన్స్టా దాని దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తీసుకొని మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఖచ్చితంగా ఏమన్నా అట్లాంటివి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అక్యూజ్ ఎవడు ఉంటాడో వాడు ఖచ్చితంగా sir hundred percent section alter చేసి రిమాండ్ చేసి జైలు పంపిస్తా అని చెప్పారు.